సార్ ఏం సార్ ఇది? మధు నేనే చంపుతా సార్.
మధు ఏంట్రా మధు? పిల్ల పేరు మాధవ్ కదరా.
Sorry sir.
బట్టలు తీ, తీ బట్టలు తీ.
సార్ నాకేం తెలియదు సార్.
ఇలా కొడక, లేకపోతే గుట్లు పగిలిపోతాయి లాంటి కొడక.
ఏ దయా, ఏంటా బూతులు? అతను సస్పెక్టే, క్రిమినల్ కాదు.
సార్ మీరు ఇక్కడికి వచ్చింది నేర్చుకోనీకి, నేర్పనీకి కాదు. ఏండే కొంచెం ఒప్పుకోండి అంటే ఎవడైనా డేటా. రై రోకల పడెక్కించడం నా కొడుక్కి. మీరు అట్లా వెళ్ళి కూర్చోపోండి సార్, ఒప్పించి పిలుస్తా.
తీయరా తీయరా ఎంతసేపు?
ఎం ఎం అంటే మధు, మాధవి. గుండెల మీద వేసుకున్నావంటే దాని గుండె ఎలా చేసింది తప్పకుండా నువ్వేరా. అది కూడా తీ, నోకాలి కదా. చాలా చూసింది లేదు, నీకాడ కొత్తగా ఏమైనా ఉన్నదిరా, తీ.
సార్ సార్ దాంతో కొడతారా సార్?
పెడతాంరా.
సార్ సార్ చచ్చిపోతా సార్, సార్ సార్ చచ్చిపోతా సార్.
సంపేటప్పుడు తెలియదురా ఈ బాధ, సంపేటప్పుడు తెలియదురా నీకు ఈ బాధ.
సార్ వద్దు సార్, ప్లీజ్ సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్ సార్.
ఏయ్ రానరా త్వరగా. ఇప్పుడు చెప్పురా.
నేను చెప్పాను, నేను చెప్పాను, నేను చెప్పాను.
రేయ్ ఆ ఐపీఎస్ గారికి చెప్పండి రా ఒప్పుకున్నని.
కొంత అందమైన పిల్లని ఎట్లా చంపినావురా?
ఈ వారంలో ఏమన్నా వాంతులైనాయా నీకు?
తాగి తాగి ఈయనకైతున్నాయి కానీ నాకైతలేవు సార్.
ఇన్ని వేర్లు తిన్నా వీడికి వేడి పుట్టట్లేదా? నీ పెళ్ళాన్ని చూస్తే నీకు మూడెప్పుడు వస్తుందిరా తిరుపతి?
క్వార్టరేస్తే వస్తుంది సార్.
ఏమొస్తుందో ఏందో సార్, నాతోనైతే పండడు, నా దగ్గర పంటడంతే.
ఈసారి ఆకుపసర్లతో ట్రై చేద్దాం.
మన ఊర్లో మేకలు తిన్న ఆకలి కంటే నేను తిన్నవే ఎక్కున్నాయి సార్.
ఈసారి కాండంతో కల్పిస్తా, దెబ్బకు అండం పిండంగా మారాల్సిందే.
మీ దయ వల్ల మాకు బిడ్డ పుడితే మీ పేరే పెట్టుకుంటాం సార్.
నా పేరెందుకు లేవే, నా భార్యకు అసలే అనుమానపు రోగం.
దయా, గౌరీ,
సార్.
సార్ సార్.
మీరు ఆయన కోర్టు తీసుకెళ్ళండి.
సరే సార్.
నేను పెద్దపల్లి డిఎస్పీ ఆఫీస్ వరకు వెళ్ళి వస్తా.
అలాగే సార్.
Okay sir.
Sir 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 నేను మర్డర్ చేయలేదు సార్.
రే రే రే,
రోకల్ బండ భయానికి ఒప్పుకున్నాను సార్, అంతే సార్. వదల మళ్ళీ మీద ఒట్టే చెప్తున్నాను సార్, నేను చేయలేదు సార్. నన్ను నమ్మండి సార్, ప్లీజ్ సార్.
ఏంట్రా డ్రామాలు దొబ్బుతున్నావు నా కొడక?
Sir sir మీరు చదువుకున్నారు సార్, నాయస్లో ఉన్నారు సార్, నన్ను అర్థం చేసుకోండి సార్. ప్రేమించిన అమ్మాయి మోసం చేస్తే కటన్ బీట్లాగి మర్చిపోతాం కానీ కట్లెట్లా చంపుతాం సార్.
దయా, ఈ కుర్రాన్ని వదిలేసి కోర్టుకి సారీ చెప్పండి.
మా ఇంటికి ఎంత ఉంటుందా నీకు? మీకు ఎడ్యుకేషన్ ఉంటే ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ. ఇగో ఇన్ని చూసినా మర్డర్ కేసులు, గా మర్డర్ చేసింది ఈడే.
ఈ అబ్బాయి చంపలేదు.
ఎట్లా చెప్తుంటారు?
వీడు లెఫ్ట్ హ్యాండెడ్, చంపిన వాడిది రైట్ హ్యాండ్. ఇటు చూడు, బలమైన గాయాలన్నీ ఎటువైపు ఉన్నాయి. వీడు లెఫ్ట్ హ్యాండ్తో బాటిల్ పట్టుకున్నాడు.
అయితే
మనకు దొరికిన చెప్పు ప్రింట్ సైజ్ పది. If I'm not wrong his size is eight. అంతేకాదు, అమ్మాయి లోపల దొరికిన సీమన్ని టెస్ట్ చేసి వాడి ఏజ్ అరౌండ్ థర్టీ అని చెప్పారు. వీడికి ముప్పై రావాలంటే ఇంకో పది రావాలి.
అంతే సార్.
ఫస్ట్ టైం ఈ పోలీస్ స్టేషన్లో ఓ పోలీస్ని చూశాను సార్. అంటే second time sir.
Hello, what? వస్తున్నాం, ఇప్పుడే వస్తున్నాం.
ఏమైంది సార్?
ఊళ్ళో ఇంకో మర్డరు. నిన్న పెళ్ళైన వార్డు మెంబర్ గంగుల కనకే చిన్న కూతుర్ని ఎవరు చంపేశారంట.
పెయి మీద పసుపు కారం పారాని కూడా అన్ని లేదు. మా బిడ్డ పానం తీసిండ్రే.
కాలికి ముళ్ళు గుచ్చుకుంటేనే తల్లి నిలిపోయేదానివి తల్లి. పెయ్యంత పొడిచి పొడిచి చంపిండ్రయ్యా తల్లి శృతి.
మన ఊర్లో దొంగతనాలు జరిగినట్టే గుర్తులేదు. ఈ వరుస హత్యలు ఏంది ఎస్ఐ సాబ్?
ఆ పిల్ల మొగుడు ఎట్లా అంటాడు సర్పంచ్ సార్?
ఏ గా పిల్లది మేనరికం కదా సార్, గా ఇంట్లో వాళ్ళని అనుమానిస్తే మన కళ్ళు పోతాయి.
అనుమానించాల్సింది ఇంట్లో వాళ్ళని కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళని.
మొన్న అమ్మాయి వెడ్డింగ్ ఫస్ట్ నైట్ తర్వాతే ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్ళై ఫస్ట్ నైట్ తర్వాతే ఇలా జరిగింది. There is something.
There is nothing sir. ఎక్కువ చదువుకుంటే ఇదే ప్రాబ్లం. సీరియల్ కిల్లర్స్ ఉండడానికి ఇది సినిమా కాదు, ఓ తెలియని చిన్న ఊరు. కుక్కలిగ్గులు పెట్టకండి. అనుమానం వచ్చిన వాళ్ళందరికీ రోకల బండ ఎక్కిస్తే బగారా కక్కినట్టు కక్కుతారు బాంచత్.
కుక్క లింకులు పెట్టొద్దని ఎస్ఐ అన్నాడు. కానీ జరిగిన రెండు మర్డర్స్కి లింక్ ఉందని నాకు ఆ రోజే అర్థమైంది.
ఓ గాడ్, మళ్ళీ మర్డర్ జరిగిందా? It's really scary. పాపం, ఎన్ని డ్రీమ్స్తో మ్యారీడ్ లైఫ్లోకి ఎంటర్ అయ్యారో.
నాకెందుకో ఈ హత్యలు కంటిన్యూ అవుతాయేమో అనిపిస్తుంది Spoorthi. The killer is a dangerous psychopath.
నాకు కిల్లర్ గురించి తెలీదు, but I know about you Anu. I know how smart you are and I'm sure you'll catch him soon.
Rape and murder right after first night. I read about serial killers who like old kids, virgins, but never about first night. Hmm. This will be case study for me.
అవును, అక్కడ క్లూస్ ఏం దొరకలేదా? హలో అను, ఏమైంది?
Can I come back to you?
Okay.
మెసేజెస్ ఏం లేదే. కెమెరా కెమెరా ఆన్లో ఉంది, ఏదో రికార్డ్ అయినట్టుంది.
సుక్కలాకు సక్కనీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, సూదిమాను గుండు నీది కన్నెరాయుడో మల్లు
నీకు ఇదే పోయే కాలంరా?
ఏయ్, అర్రకు, తప్పుడు చేస్తే చంపేస్తా.
కన్నెరాయుడా, గావంత కట్ట నీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, గుమ్మంత గుడి మీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, ఆవుల మల్లన్నంటారు కన్నెరాయుడా, నిన్ను దూడల మల్లన్నంటారు కన్నెరాయుడా, ఐలోని మల్లన్నంటారు
మర్యాదగా నన్ను వదిలే, మా బాపుకు తెలిస్తే నిన్ను నరికేస్తాడు.
మొన్న మాధవి కూడా గిట్లనే.
కన్నెరాయుడా, నిన్ను ఊదెల మల్లన్నంటారు కన్నెరాయుడా.
అంటే ఆ అమ్మాయిని దేవుడా అట్లెట్లా చంపినవురా?
ఆర్యర్యా శంకరా.
పాదం లోపల పెట్టిన దగ్గర నుంచి లేచే వరకు ఏం జరిగిందో పూసగుచ్చినట్టు చెప్పాలా, లేకుంటే గోస సావు చస్తావు.
పాల గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్ళిన ఆయన వెనకాల నుంచి వచ్చి పట్టుకున్నాడు.
నాకు నోటితో కావాలి, చెప్తే ఇడిసి పెడతా. చెప్పు.
సుక్కలాకు సక్కనీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, సూదిమాను గుండు నీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, గావంత కట్ట నీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, గుమ్మంత గుడి మీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, ఆవుల మల్లన్నంటారు కన్నెరాయుడా, నిన్ను దూడల మల్లన్నంటారు కన్నెరాయుడా, ఐలోని మల్లన్నంటారు కన్నెరాయుడా, నిన్ను ఊదెల మల్లన్నంటారు కన్నెరాయుడా. ఆర్యర్యా శంకరా. సుక్కలాకు సక్కనీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, సూదిమాను గుండు నీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, గావంత కట్ట నీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, గుమ్మంత గుడి మీది కన్నెరాయుడో మల్లు కన్నెరాయుడా, ఆవుల మల్లన్నంటారు కన్నెరాయుడా, నిన్ను దూడల మల్లన్నంటారు కన్నెరాయుడా, ఐలోని మల్లన్నంటారు కన్నెరాయుడా, నిన్ను
పైన పడిన పాలు చుక్కలన్నీ నాకేశాడు, నాకేశాడు.
నాకేసిండా నాకేసిండా నాకేసిండా?
పాపం సార్, ఇన్ని కుక్క సావు చంపాలే.
ఆ క్షణం నాకు అలాగే అనిపించింది. వాణ్ణి పట్టుకునేదెలా? నా దగ్గర ఉన్న ఒకే ఒక్క క్లూ ఆడియో ఫైల్ మాత్రమే. ఆ ఆడియో పట్టుకుని ఊరి మీద పడ్డాను.